హాయ్ అండి, welcome back to my channel. Welcome to Devi vantillu. ఈరోజు వీడియోలో చేపల ఇగురు ఎలా చేయాలో చూపిస్తానండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఫిష్ కర్రీ కోసం ముందుగా మసాలా అయితే సిద్ధం చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, కొంచెం గసగసాలు, చెక్క, యాలకులు, లవంగ అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే ఒక మూడు ఉల్లిపాయలను తీసుకొని ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. నేను చూపించే విధంగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకుందాం. మనం ముందుగా మసాలా ఏదైతే పెట్టుకున్నామో అది కూడా దీంట్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. మసాలా ఉల్లిపాయలు కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉల్లిపాయ ముద్ద ఉంది కదండి, అదంతా కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ కర్రీలోకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని దీన్ని అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చేప ముక్కల్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఉప్పు పసుపు వేసి వీటిని బాగా క్లీన్ చేసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, దీంట్లోనైతే ఈ చేపలో ఒకటే ముళ్ళు ఉంటుందండి, చిన్న చిన్న ముళ్ళులు అయితే ఉండవు. కర్రీకి చాలా బాగుంటుంది ఇది. ఇది ఈ చేప ఇగురు వండుకోవాలండి. ఇగురు అయితే చాలా బాగుంటుంది. ఇదంతా చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. One and half spoon salt వేసుకున్నానండి. రుచికి సరిపడగా మీరు కారం ఎంత అయితే తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక చిటికెడంత పసుపు వేసుకున్నాను. అది కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లోకి వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నానండి. ఈ వాటర్ కూడా వేసుకొని ఒకసారి కొంచెం మెదుపుకుందాం. మెదిపిన తర్వాత దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూస్తున్నారు కదా, ఇదైతే బాగా కుక్ అయిందండి. ఇదంతా బాగా దగ్గర పడిపోవాలి, ఎందుకంటే ఇది ఇగురు కాబట్టి. ఇదంతా దగ్గర పడింది కదా, ఇప్పుడు దీనిపైనుంచి మళ్ళీ ఇంకో కొంచెం కొత్తిమీర వేసుకుందాం.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చేపల ఇగురు అందరూ తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.